భారీ వర్షాలతో కడప జిల్లా రైల్వే కోడూరు మండలం ఎస్ కొత్తపల్లి బొప్పాయి రైతులు లబోదిబోమంటున్నారు. వందల ఎకరాల్లో రైతులు బొప్పాయి పంట వేశారు. కానీ 5 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు చేతికొచ్చిన బొప్పాయి పంట పూర్తిగా నేలకొరిగింది. దీంతో లక్షల రూపాయలు నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆ పక్క ఎక్కువ పడింది, ఈ పక్క మూల అన్ని మూలలు మూలలు అంతా పడిపోయింది. ఇట్రా నాన్న, ఇట్రా.
ఇందుకు ఇరిగిపోయినాయి కదా.
ఆ పక్క కదా మూలలు అంతా పడిపోయింది. ఆ పక్క అంతా పడిపోయింది. ఏడానే వేసేదిరా తుక్కు, ఏడా తుక్కు ఏడానే వేసేది ఆకు కూడా ఏడానే వేసేది. ఈ పక్క పడలేదు అనుకున్నావరా? నేను మొన్న వచ్చి అన్ని వరుసలు వరుసలుగా పడిపోయినాయి.
పక్కన పక్కన
ఇట్లా పక్కకు రా, పక్కకు రా, పక్కకు రా.
ఇదో అదైతే మొత్తం అయిపోయినాయి సార్.
చూసుకుంటా పాప.
హలో, ఎండలే నువ్వు కొంజిరా వీడియో తీస్తాగానే.
తీసుకుంటా వరుస తీసుకుంటా.
ఏం కాదు, బాగులేదు ఏందో.
నీ బాధ ఏదో రాదా? కాదా, నువ్వు ఏ బాధ రాదో మొత్తం చూసేసి. అదే చూసాను.
ఇప్పుడు ఎంత వస్తాయి ఇదా?
ఎంతసేపా? ఈ మ్యాట్ టైప్ చేసి సార్ పంపించేసి అంటే ప్లే అవుతుంది. మ్యాటర్ ఎక్కువ కొట్టాలా? రైల్వే కోడూరు నియోజకవర్గంలోని రైల్వే కోడూరు మండలం ఎస్ కొత్తపల్లి గ్రామ పంచాయతీలోని జానపన గ్రామంలో ఉండు సిద్ధం శెట్టి.
తోట పడిపోయింది. ఇటా మాకు 8 లక్షల దాకా ఖర్చు అయింది. మాకు ఇదే ఆధారము. మాకు ఇది లేకుండా అంటే మాకు తినేదానికి కూడా తిండికి కూడా అంత కష్టంగా ఉంటుంది. ఇదే సమయం మాకు అగసాట్లు. ఈ మాకు పసుపు చిదం చెట్టి పెంచలేదు మాదే చేను. ఈ మాదిర
అకాల వర్షాలు వచ్చి
ఈ వర్షాలు వచ్చి మాకు నష్టపోయి మేము దీని మీదనే ఆధారపెట్టుకున్నాము. ఇది మాకు ఏమన్నా మీరు దయ చూడకుండా ఉంటే ఈ కష్టాలు మేము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సింది వస్తుంది. ఇదేనైనా మేము చెప్తుంది. ఇంతకన్నా మేము ఇంకేం చెప్పలేము. మా కష్టాలు మాకు ఇది దీన్ని నమ్ముకొని ఉన్నాము, భూదేవమ్మను. ఈ భూదేవమ్మ నమ్ముకున్నాము. ఇది కానిపోతే మాకు ఈ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సింది వస్తుంది. మాకు మీది చూసి మీరేమన్నా మాకు దయచేసి మాకు
గవర్నమెంట్.
నష్టపరిహారం.
కష్టపరిహారము మాకేమన్నా వేయాల్సింది వస్తుంది. దీని గుండా మేము ఇది తింటేనే మేము తినాల్సింది వస్తుంది. లేకుండా అంటే మాకు ఆసాట్లు
అప్పుల బాధ ఎక్కువైపోయింది.
అప్పుల బాధ ఎక్కువైపోయినాయి మాకు. మాకు కష్టాలు ఎక్కువైపోయినాయి. దీన్ని నమ్ముకొని మేము పైరు పెట్టుకున్నాము. ఇది ఈ మాదిరి మాకు అగసాట్లు అయిపోయి ఈ మాదిరి పడిపోయింది సార్. మీరు దయదలిసి మాకేమన్నా డబ్బులు ఏమన్నా సాయం చేయండి. లేకుండా అంటే మేము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సింది వస్తుంది.
ఈ యొక్క రైతుల పొలాన్ని నమ్ముకొని బొప్పాయి వేయడం జరిగింది. సుమారుగా మాకు 14 లక్షలు పెట్టుబడికే ఖర్చు అయింది. ఈ ఎరువులకు గాను ఒక 5 లక్షలు ఎక్స్ట్రా ఖర్చు అయింది. మొత్తం 19 లక్షలు ఖర్చు అయ్యి ఈ 5 ఎకరాలకు పెట్టుబడిగా పెట్టడం జరిగింది. కనీసం పెట్టుబడి కూడా చేతికి రాకుండా రైతు విలువల్లాడే పరిస్థితి వచ్చేస్తుంది. ఇంకా మాకు ప్రభుత్వం కానీ ఆదుకోకపోతే మా పరిస్థితి ఆత్మహత్య శరణం అని చెప్పి మా బంధువులు అందరూ ఆత్మహత్య శరణం అని చెప్పి కోరుకుంటున్నారు. ప్రభుత్వం దృష్టికి దీన్ని తీసుకొని పోవాల్సిందిగా విలేకరులను మేము ధన్యవాదాలు నమస్కరించుకుంటాము. మన కూటమి ప్రభుత్వము ఇమ్మీడియట్గా చర్య తీసుకుని ఎకరాకు ఎంత నష్టపరిహారైనా సరే తొందరగా రిలీజ్ చేయాలని చెప్పి పదే పదే ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
కొత్తపల్లి జానకిపురం పంచాయతీ మాది. మాది 3 ఎకరాల పొలం ఉంటే పరాన్ తోట ఏం లేకుండా కంప్లీట్గా పడిపోయింది. అకాల వర్షాలు వచ్చి కంప్లీట్గా పడిపోయింది. ఆ కాయలు కోసే నార్దులే లేరు. ఏ <clears throat> సేటు వచ్చినా కాడ ఈ కాయలు పనికిరావంటున్నాడు. <clears throat> దీనివల్ల మేము చాలా నష్టపోయినాము. 6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టున్నాము, అప్పులు తెచ్చి పెట్టున్నాము.
అప్పు తెచ్చింది.
కానీ చేతుకుండా కాదు, అప్పులు తెచ్చి పెట్టున్నాము. గవర్నమెంటే మమ్మల్ని, కూటమి ప్రభుత్వము దయచేసి ఆదుకోవాలా, మీరే మాకు దారి చూపించాలా. అప్పుల వాళ్ళ బాధ ఎక్కువైపోయింది. మీరు ఇమ్మీడియట్గా చర్య తీసుకొని మీ బిడ్డల మారిగా మమ్మల్ని చూసుకొని భిన్న ఇమ్మీడియట్గా చర్య తీసుకొని చూడాలా.
నీ పేరు చెప్పు, నీ పేరు,
నా పేరు రమణ, ముక్సి రమణ.
ఎకరాల తోట పడిపోయింది. చేతికి 10 నిమిషాలు వచ్చే మార్గం లేదు.
8 లక్షలు ఖర్చు అయింది అని చెప్పు.
20 లక్షలు దానికి ఖర్చు అయింది. గవర్నమెంట్ చర్య తీసుకొని చూసి ఏదైనా ఇయ్యాలా. చూడండి, ఇది అక్కడ వచ్చి ఎత్తుకుంటున్నాడు.
నీ బాధ.
తోటంతా చేసి ఎంత గుల్లగా అయిపోయింది. రైతు ఏమి ఆధారం లేదు. దీని మీద ఆధారము, దీని మీద ఆధారము ఏమీ లేదు.
అకాల వర్షాలు వచ్చి
వర్షాలు వచ్చి అంతా పోయింది.
14 లక్షలు దీనికి ఖర్చు అయింది. దీన్ని చర్య తీసుకొని మాకు ఏదైనా చూడండి. ఆధారం కూడా మాకు ఇదే ఆధారం, ఏది లేదు.